హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు వీడియో అండి. సాయంత్రం నుంచి స్టార్ట్ చేశాను. ఈరోజు అంతా పడుకోవడమే టైం సరిపోయింది. చాలా ఎక్కువగా పడుకున్నా. పొద్దున్న మేబీ ఎయిట్ ఓ క్లాక్ అలా లేచాను. మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్కి పడుకున్నాను. మళ్ళీ ఫోర్కి లేచాను, <laughs> తిన్నాను. మళ్ళీ కొంచెం అటు ఇటు జస్ట్ క్యాజువల్గా వాక్ చేశాను ఇంట్లోనే. ఇంకా సాయంత్రం నుంచి వీడియో స్టార్ట్ చేశాను అనమాట. చాలా అంటే చాలా బద్ధకంగా ఉంది ఇవాళ. చాలా రోజులైంది ఈ బట్టలు నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను. ఒకరోజు ఎండలో కూడా వేసాను ఇవి. ఇవి డ్రై వాష్కి ఇవ్వాలి. రెండు పట్టు చీరలు, ఒకటి బనారసీ డ్రెస్ అనమాట. డ్రై వాష్కి ఇద్దామని చెప్పి చాలా రోజుల నుంచి పెండింగ్ పెట్టాను. ఇంక ఈరోజు వెళ్ళి ఇచ్చేద్దామని అనుకుంటున్నా. నిన్న కార్తీక్ సోమవారం, కార్తీక్ శుక్రవారం కదా, అందుకని చెప్పేసి మార్కెట్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈరోజు ఈ డ్రెస్, ఈ చీరలు అవి డ్రై వాష్కి ఇచ్చేసి ఇంకా అలాగా మార్కెట్కి వెళ్దాము అని చెప్పి బయలుదేరుతున్నాను. ఇవి ఇవ్వాలి అనే ఒక ఆలోచన కూడా బయటికి వెళ్తే కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో ఇవి ఇవ్వడానికి దీని రీజన్తో వెళ్తున్నాను అనమాట బయటికి. చాలా అంటే చాలా ప్రెషర్గా, మెంటల్లీ కొంచెం డిసప్పాయింటెడ్గా, చాలా ఎక్కువగా ఆలోచించేసి బాగా పడుకొని, నాకేమన్నా కష్టం అని అనిపించింది అని అంటే నేను ఎవరితోనూ షేర్ చేసుకోను. ఎందుకు, మనం హ్యాపీగా ఉన్నప్పుడు షేర్ చేసుకుంటే ఒక రకం, కానీ బాధలో ఉన్నప్పుడు షేర్ చేసుకుంటే ఇంకా వాళ్ళు పది మందికి చెప్తారేమో ఎవరైనా అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఎవ్వరికి ఏమీ చెప్పను నేను. సో ఈరోజు కొంచెం బాధగా ఉందన్నమాట, అందుకే ఎక్కువసేపు పడుకున్నాను. మా చిన్నక్క ఫోన్ చేసింది సాయంత్రం, తన ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇదిగో ఇవి రెడీ చేసుకుంటున్నాను, కరెక్ట్గానే ఉన్నాయా లేవా అని చెప్పి. ఇంకా ఇవి ఇచ్చేసి మార్కెట్కి వెళ్ళాలన్నమాట. కొంచెం మొబైల్లో కూడా ఛార్జింగ్ లేదు, పడుకుంటున్నా కానీ మధ్య మధ్యలో ఫోన్ చూస్తూ ఉంటాను అనమాట. అందుకని ఛార్జింగ్ అయిపోయింది. కొంచెం సేపు అది ఛార్జ్ అయిన తర్వాత వెళ్దాంలే అని చెప్పి అనుకుని ఛార్జింగ్ పెట్టాను అనమాట ఫోన్. ఈ లోపల జస్ట్ ఒకసారి హెయిర్ కోమ్ చేసుకుందామని చెప్పి తలదూకుంటున్నా. బేసిక్గా చిన్నప్పుడు నాకు చాలా పెద్ద జుట్టే ఉండేది. మా అమ్మ దానికి ఆ జుట్టుకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ అవి రాజమండ్రి నుంచి తీసుకొని వచ్చేదన్నమాట. కొన్ని కొన్ని విషయాలు నా కళ్ళ ముందరే ఉన్నట్టుంటాయి నాకు.
ఎందుకో తెలియదు కానీ బాధగా అనిపిస్తుంది. సో నాది పెద్ద జుట్టు ఉండేది. మా అమ్మ మ్యాచింగ్ బ్యాండ్స్ పెట్టేదన్నమాట ఏమన్నా అకేషన్స్ అవి ఉంటే. లేదు అని అంటే నార్మల్గా రిబ్బన్స్ పెట్టి జడలేసేదన్నమాట. రెండు జడలు స్కూల్కి వెళ్ళేటప్పుడు. ప్రతి ఆదివారం తలస్నానం చేయాలి. ఇప్పుడా ఎవ్రీ ఆల్టర్నేట్ డే నేను తలస్నానం చేస్తాను. జుట్టు మొత్తం ఊడిపోయింది, మధ్యలో నూనె పడింది అనమాట నా నెత్తి మీద. అక్కడ జుట్టు అయితే మొత్తం రాలిపోయింది, జుట్టు అంతా తెల్లగా అయిపోయింది. చాలామంది చెప్తారు నాకు జుట్టుకి రంగేసుకోవచ్చు కదా అని చెప్పి. అదేంటో తెలియదు కానీ నాకు జుట్టుకు రంగేసుకోవడం అంత ఇష్టం ఉండదన్నమాట. ఇంకా జస్ట్ హెయిర్ కోమ్ చేసేసుకున్నాను కదా, ఇంకా బయలుదేరడమే. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్. నా ఫోన్ ఛార్జింగ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. నాకు బేసిక్గా ఎంటుకలు అవి ఎక్కడన్నా ఉంటే కూడా చిరాకు అనమాట. అవన్నీ తీసేసి ఫస్ట్ పాడేస్తాను చెత్తబుట్టలో, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకో ఈ షాప్కి అయితే వచ్చేసాను. ఆయన నాకు చూపిస్తున్నారనమాట రెండు పట్టు చీరలు ఒక డ్రెస్సు అని చెప్పాను కదా, ఆయన చూపిస్తున్నారు. డ్రెస్ అంతా అంట షేడ్ అయిపోయిందంట. బేసిక్గా నేను అసలే ఈ డ్రెస్ ఇదివరకు ఎప్పుడన్నా ఉతికానా లేదా అనేది కూడా నాకు నిజంగా గుర్తులేదు. నేనైతే డ్రెస్ ఎప్పుడూ ఉతకలేదండి, ఇది కొన్నప్పుడే వచ్చిందంటారా అని అడిగితే మీరు ఏమన్నా వేరే బట్టల్లో కలిపి ఉతికేసారేమో అందుకే ఇది ఇలా అయిపోయింది అని చెప్పేసి అంటున్నారనమాట. ఇంకేదైనా తప్పదు కదా. ఈ బ్రౌన్ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. చాలా ఎక్కువ ఆలోచించి బెనారసీ డాట్ ఇన్లో తీసుకున్నాను అనమాట. ఈ dress seven nineteen hundred fifty rupees ఎంతో పడింది, ఫ్రీ షిప్పింగ్. పట్టు చీరలు అయితే ఇవన్నమాట. మా నాని ఫంక్షన్ అప్పుడు కట్టుకున్న పట్టు చీర ఒకటి, ఆంటీ వాళ్ళ అబ్బాయి పెళ్ళప్పుడు కట్టుకున్న పట్టు చీర ఒకటి, ఇది కూడా ఆంటీ వాళ్ళ అబ్బాయి పెళ్ళప్పుడు కట్టుకున్న డ్రెస్సే అనమాట. ఇది హైదరాబాద్ ఆంటీ. సో ఇవన్నమాట. ఇంగో ఈ కలర్ చూసారా, గ్రీన్ కలర్ అంటుకుపోయింది, ఏంటో తెలీదు నాకు కూడా. జస్ట్ ఇంకా బిల్ తీసుకుని వచ్చేసాను అనమాట. నాకు వదిన చెప్పింది, గెంజి పెట్టనివ్వద్దు, పాలిష్ చేయమని చెప్పు అంతే, లేకపోతే స్టిఫ్గా ఉంటే అవి పిట్లిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి అని చెప్పి. యాక్చువల్గా నేను అది ఇలా రాసుకునేటప్పుడు చెప్పడం మర్చిపోయాను అనమాట. బిల్ ఇచ్చి వెళ్ళేటప్పుడు గుర్తొచ్చింది నాకు సడన్గా. ఇంటికా నుంచి వెళ్ళేటప్పుడు అనుకుంటానే ఉన్నాను గెంజి పెట్టొద్దని చెప్పాలి పెట్టొద్దని చెప్పాలి అని చెప్పి. ఆయన రాసేటప్పుడు మర్చిపోయాను. ఇంకా మళ్ళీ బిల్ తీసేసుకుని వెళ్ళిపోయాక మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ చెప్పాను అనమాట, గెంజి పెట్టొద్దు జస్ట్ పాలిష్ చెయ్యండి అని చెప్పి చెప్పా. ఇంక ఇది తీసుకుని మార్కెట్కి వెళ్ళాను. ఈరోజు అయితే కొంచెం ఎక్కువే కొన్నాను కూరగాయలు. కూరగాయల రేట్లు కూడా కొన్ని కొన్ని బాగానే ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే కమలాకాయలు తీసుకున్నాను. ఇవి నారే ఇవేమంటారు, మొసంబి అంటారు ఇక్కడ, మరి సంత్రా సంత్రా అంటారు, సంత్రా అంటారు అనమాట. సో ఇవి తీసుకున్నాను.
క్యారెట్, బెండకాయలు, ఇలా కొన్ని ఎక్కువగానే కూరగాయలు తీసుకున్నా. క్యారెట్ అయితే కేజీ వంద రూపాయలంట. షాక్ అయ్యాను నేను ఇది విని. నేనైతే ఎన్ని క్యారెట్లు తిన్నానో ఆ క్యారెట్లన్నీ జస్ట్ కేజీ థర్టీ ఫార్టీ రూపీస్కే వచ్చినాయి. ఈసారి అర కేజీయే నేను యాభై రూపాయలకి తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా అవి తీసుకొని ఇంటికి వచ్చేసాను కూరగాయలు తీసుకుని. నేనైతే వెళ్ళే ముందర ఇంకో ఈ బట్టలన్నీ మడత పెట్టి వెళ్ళాను అనమాట. అసలు ఇంటి నిండా బట్టలే ఉన్నాయి. లాస్ట్ టూ టైమ్స్ నుంచి వాష్ చేసిన బట్టలు, ఐరన్ ఒక ట్వంటీ పేర్స్ అలా ఉంటాయేమో ఆ బట్టలు. ఆ బట్టలు ఇవన్నీ సర్దాలన్నమాట. టైం చూసారా, క్వార్టర్ టు లెవెన్ అయ్యింది. ఈ టైంలో మొదలెట్టాను. ఈరోజు చాలా పనులు చేశాను పన్నెండింటి వరకు. కూరగాయలు ఏమేమి తెచ్చాను అనేది చూపిస్తున్నా. జాంకాయలు తెచ్చాను, సంత్రా, వంకాయలు, చిక్కుడుకాయలు, టొమాటో, క్యారెట్ ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. సంత్రా కొంచెం మంచిది కదా హెల్త్కి, ఎస్పెషల్లీ సీజన్లో తింటే కొంచెం జలుబు చేస్తుంది అనే ఫీలింగ్ నాకైతే ఉంటుంది. కానీ చూడాలి ఏమవుతుందో. ఆ జాంకాయలు ప్లస్ సంత్రా ఈ రెండు తీసుకొని వచ్చాను అనమాట, ఆరెంజెస్. ఇంక ఇవి బయట పెట్టేసి సంచిలో నుంచి బట్టలు సర్దుతున్నా. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. నాకే ఒక్కొక్కసారి చిరాకు వచ్చేస్తుంది ఈ బట్టలు సర్దాలంటే. ఈ బట్టలు ఏంట్రా బాబు, ఇదే పని ఇంట్లో ఉంటే. అసలు ఇంట్లో ఉండి పనులు చేసే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అని అనిపిస్తుంది. ఎంత పని చేసినా తరగని పని ఉంటుందండి ఇంట్లో అయితే మట్టికి. అదేంటో నాకు అర్థం కాదు, కానీ ఎంత చేసినా చేసినట్టు చేసినట్టే ఉంటాము, అది అలా ఉంటూనే ఉంటుంది ఆ పని అయితే. అది ఏంటో ఒక పట్టాన అవ్వనే అవ్వదు. కూర్చుందాం అని అనుకునేసరికి ఇంకొక పని ఏదో గుర్తొస్తుంది. అప్పుడు వెంటనే మళ్ళీ లెగిసిపోవాలన్నమాట ఆ పని చేయడానికి. ఈ బట్టలు అంటారా, మడత పెడతాం ఒక ఎత్తు అయితే సర్దుకోవడం ఇంకొక ఎత్తు, అవి నీట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవడం ఇంకొక ఎత్తు. నాకైతే సర్దడం చాలా ఇష్టం కాబట్టి అవి నీట్గా ఉన్నాయా లేదా అని ఒక వంద సార్లు అన్నా చూస్తాను అనమాట. అవి నీట్గా లేవంటే నీట్గా మడత పెట్టి మరీ సర్దుతూ ఉంటాను. అలా అలవాటైపోయింది నాకు. ఇంకా రోజు కట్టుకునే బట్టలు సర్దేసి ఇంగో ఈ మూటలో ఉన్న బట్టలు అయితే ఐరన్ చేసిన బట్టలు ఇవన్నీ సర్దాలన్నమాట. ఇవి ఇంటికి వచ్చి కూడా మూడు రోజులు అయ్యింది, ఇప్పలేదు కదా, అందుకని ఆ మూటని గట్టిగా కట్టేశారు కదా, ముడతలు ముడతలు పడిపోయినాయి ఐరన్ చేసిన బట్టలు కూడా. ఇంకా ఇవన్నీ సర్దాలి ఇప్పుడు. ఇది మొన్న దీపావళికి కట్టుకున్నాను కదా, వాష్ చేసి ఇచ్చాను అనమాట ఐరన్ చేయడం కోసం. పేపర్ వేసి మంచిగా చేస్తాడు సీను ఐరన్. ఇగో ఈ డిజైన్ నేనే కుట్టుకున్నాను యాక్చువల్గా, నాకు చాలా ఇష్టం. Almost six to eight months కుట్టినట్టున్నాను ఈ డిజైన్ని నేను. అది ఒక క్రేప్ శారీ అనమాట. మా అత్తయ్య, మూడో అత్తయ్య వాళ్ళ అమ్మాయి కోసం తీసుకుంది, కానీ మా అమ్మమ్మ నాకు అని చెప్పి మళ్ళీ తన దగ్గర నుంచి తీసేసుకుందనమాట ఈ చీరని. సో ఇది కింద ప్రింట్ నేనే వేసాను, అలాగే కుడతం కూడా నేనే కుట్టాను అనమాట ఈ చీర మీద డిజైన్. కొన్ని కొన్ని చాలా మెమరబుల్గా ఉంటాయి నా దగ్గర. నేను చాలా ఫీల్ అయింది ఏంటి అని అంటే నాకు అస్సలు చీరలు లేవు అని ఫీల్ అవుతున్నా ఈ మధ్యన. చాలా చీరలు ఉంటాయి అని ఒకప్పుడు ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పుడు వచ్చి నాకు అసలు బట్టలే లేవేంటి అని ఫీల్ అవుతున్నాను అనమాట. బట్టలు సర్దేశాను, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఏమీ అనుకోకండి. బట్టలు సర్దేశాను, చీరలు అయితే ఇలాగా కవర్స్లో పెట్టి పెడతానన్నమాట. ఇలాంటివన్నీ నేను కరోనా టైంలో యూట్యూబ్ చూసి తెలుసుకున్నాను అనమాట. ఇలా పడితే దుమ్ము పట్టకుండా ఉంటాయి అది ఇది అని అన్నారని ఇంక అప్పుడు అవి తెప్పించుకుని పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్గా సెపరేట్గా చీరలు, సెపరేట్గా బ్లౌజెస్, సెపరేట్గా శారీ పెట్టికోట్స్ ఇలా పెట్టుకుంటాను నేను. నాకు ఎందుకో కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. ఒకటే దాంట్లో పెట్టేసుకుని చీరలు ఎత్తుగా వచ్చేయడం కంటే ఇలా సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవడం, మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పి నాకు కొంచెం ఇదే ప్రిఫర్ చేస్తాను నేను. నాకు బాగా అనిపించింది ఇది. సో అప్పటి నుంచి ఇంక ఇదే ఫాలో అవుతున్నా కరోనా అప్పటి నుంచి అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక <laughs> ఎంత నాకు తెలిసి పదకొండున్నర అలాగ అయ్యి ఉంటుంది టైమ్. ఫ్రిడ్జ్ తుడుస్తున్నాను అనమాట. ఇందాక కూరగాయలన్నీ తీసి బయట పెట్టాను కదా. ఈరోజు midnight twelve వరకు పని చేస్తూనే ఉన్నాను, ఎందుకంటే ఎక్కువ పడుకున్నాను కదా, నిద్ర కూడా రావట్లేదు. ఇంకా నాకు బేసిక్గా ప్రతి వారం నేను ఫ్రిడ్జ్ తుడుస్తాను అనమాట, కంపల్సరీ అది నాకు. అది తుడలేదంటే నాకు మనశ్శాంతి ఉండదు. ఇంకా అందుకని చెప్పి ఫ్రిడ్జ్ తుడిసేసి ఫస్ట్ ఇంక రేపు కొంచెం లీజర్గా ఉంటుంది కదా అని చెప్పి ఫ్రిడ్జ్ తుడిసేసి కూరగాయలన్నీ ఇందులో పెట్టేశాను అనమాట. ఈరోజు పువ్వులు కూడా తీసుకొని వచ్చాను, ఉర్లీస్లో పువ్వులు కూడా వేయాలి. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో ఇప్పుడు కూరగాయలు కూడా లోపల పెట్టేస్తున్నా. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చానని చెప్పాను కదా. బేసిక్గా నేను ఏంటి అని అంటే తర్వాత రోజు చేద్దాంలే అని అలా వదిలేసేదాన్ని, కానీ రేపు చాలా పనులు ఉన్నాయి, ఈరోజు ఏం చేయలేదు కాబట్టి రేపు డస్టింగ్ ఇవన్నీ చేయాలన్నమాట. అందుకని చెప్పేసి అంత త్వరగా కొన్ని కొన్ని పనులు చేసుకుంటే అంత మంచిది కదా అని ఇవన్నీ చేస్తున్నా. ఇంక ఇవి కూడా ఇలాగే ఉంచేయొచ్చు, కానీ వేపర్ వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా తీసేసి ఇందులో పెడుతున్నాను. ఇంకా ఇవి రెండు చెప్పాను కదా, సంత్రా అండ్ గోవా జాంకాయలు తీసుకొని వచ్చానని. జాంకాయలు కూడా కేజీ యాభై, సంత్రా ఏమో డజను యాభైయో ఎంతో అనుకుంటా, యాభై అనుకుంటలే, ఐదు రూపాయలు అంట ఒక్కొక్కటి. సో యాభైకి ఇచ్చారనమాట ఒక డజను. నేను ఎప్పుడూ అక్కడ తీసుకుంటాను ఆయన దగ్గరే. ఆయన అడుగుతున్నారు, ఏంటక్కా నిన్న సంతకి రాలేదు అని చెప్పి శుక్రవారం అన్నాడు. సో నాకు ఎందుకో కొన్ని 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 దగ్గరే తీసుకుంటే నాకు భలే ఇష్టము, నేను అదే ఫాలో అవుతాను. మా అన్నయ్య వాళ్ళు నవ్వుతారు అనమాట, ఇంక అక్కడే తీసుకోవాలి, నేను కూడా వాళ్ళని అక్కడే కొట్టించు, పెట్రోల్ అక్కడే కొట్టించు, కూరలు అక్కడి నుంచే తీసుకునిరా, కూరగాయలు అక్కడి నుంచే తీసుకురా అని స్పెసిఫిక్గా చెప్తూ ఉంటాను అనమాట. వాళ్ళకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది నేను ఇలా చెప్తూ ఉంటే. ఫ్రిడ్జ్ నీట్గా సర్దిస్తాను, తుడిసేసి ఇలా చూసుకుంటూ ఉంటే నాకు ఆనందం వేస్తుంది అనమాట. ఈ ఫ్రిడ్జ్లో వాటర్ కంటే ఎక్కువ పువ్వులు, ఆకులు, కూరగాయలు ఇలాంటివే పెడుతున్నాను. ఫ్రిడ్జ్ వాటర్ తాగడం మానేసి టూ ఇయర్స్ అయింది. నేనైతే అసలు ఫ్రిడ్జ్లో వాటరే పెట్టుకోమన్నమాట మేము. ఇంకా ఫ్రిడ్జ్ తుడిసేసాను కదా, ఇప్పుడు నెయిల్ పెయింట్స్ చూపిస్తాను చూడండి. నేను ఢిల్లీ నుంచి తెచ్చాను రెండు నెయిల్ పెయింట్స్, అవి భలే ఉంటాయి. ఆర్మీ గ్రీన్ ఉంటుంది కదా, అదొక కలర్, ఇంకొకటి పేస్టల్ కలర్సే తీసుకొని వచ్చాను. నాకైతే చాలా బాగా అనిపిస్తాయి. జ్యూస్ అని చెప్పి ఒక ఇక్కడ జనరల్ బజార్లో అమ్ముతూ ఉంటారనమాట నెయిల్ పెయింట్స్. ఈ పింక్ షేడ్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. పింక్, లైట్ పింక్ ఉంటుంది. రెండో కోటింగ్ చేస్తే కొంచెం డార్క్ పింక్ వస్తుంది, బాగుంటుంది అది కూడా జ్యూస్ అనేది. ఇదిగో ఈ ఆర్మీ గ్రీన్ ఢిల్లీ నుంచి తెచ్చాను, ఇది కూడా ఢిల్లీ నుంచి తెచ్చాను అనమాట. నెయిల్ కలర్ అది ఎగ్జాక్ట్గా నెయిల్ కలర్ ఉంటుంది. ఇగో ఇవి కూడా ఇలాగ జస్ట్ ఆర్గనైజ్ చేస్తాను. ఇవి ఎలా పెట్టాను అనేది, ఇవి బాక్సులు గిఫ్ట్గా వచ్చినాయి అనమాట. ఇలా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగున్నాయి ఇవి. ఇదేనండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.